Welcome to A P T S five news. R D T సేవలను కొనసాగించాలి. ఆర్డిటి సంస్థ ఎఫ్సిఆర్ఏ పునరుద్ధరించాలి. ఆర్డిటి సంస్థ సేవలను కొనసాగించాలని కోసిగిలోని వాల్మీకి సర్కిల్ నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా చేసి జూనియర్ అసిస్టెంట్ శ్రీనివాసులకి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమానికి వివిధ గ్రామాల పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నాయకులు, ఏఐఎస్ఎఫ్ నాయకులు సంపూర్ణ మద్దతు తెలియజేసి శాంతియుత ర్యాలీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఉద్దేశించి ప్రకాష్ నరసింహులు, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు ఎస్ ఈరేష్ మాట్లాడుతూ పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు అభ్యున్నత సాధించాలన్న ఉద్దేశంతో రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఆర్డిటి సంస్థ డాక్టర్ విన్సెంట్ ఫెర్రర్ ఒక లక్ష్యంతో ఏర్పాటు చేశారు. ఆర్డిటి సంస్థ ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సామాజిక వర్గాల ప్రజలకు, విద్యార్థులకు, ఒంటరి మహిళలకు, వితంతులకు ఎనలేని సేవలు అందిస్తున్నటువంటి ఏకైక సంస్థ ఆర్డిటి సంస్థ అన్నారు. దాదాపు మంత్రాలయం నియోజకవర్గంలో ఐదు వందల యాభై ఆరు ఇళ్లు నిర్మించాలని, అలాగే నాణ్యమైన విద్యా వైద్యం ప్రతి విద్యార్థికి అందించాలని ఇరవై ఆరు పాఠశాలకు అడిషనల్ రూమ్స్ ఏర్పాటు చేశారని అన్నారు. అంతేకాకుండా కళాశాలకు, పాఠశాలకు R O machinery, drinking water supply ఏర్పాటు చేశారని, అలాగే ఆర్డిటి సెట్ ద్వారా ఇరవై ఆరు మంది విద్యార్థులకు అన్ని విధాలుగా ఫీజులు చెల్లిస్తుందన్నారు. వారిలో ముగ్గురు విద్యార్థులు ఎంబీబీఎస్ చదువుతున్నారని తెలిపారు. త్రాగునీరు లేని గ్రామాల ప్రజలకు ప్రాజెక్టుల ద్వారా స్వచ్ఛందంగా పైప్ లైన్ ద్వారా ప్రజలకు త్రాగునీరు అందించిన ఘనత ఆర్డిటి సంస్థదని అన్నారు. అలాంటి స్వచ్ఛంద సంస్థకు వస్తున్నటువంటి నిధులను కేంద్ర ప్రభుత్వం నిలిపివేయడం బాధాకరమని అన్నారు. వెంటనే ఆర్డిటి సంస్థ ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేసి యథావిధి నిధులు వచ్చేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలని, ఆర్డిటి సంస్థ యొక్క సేవలను కొనసాగించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోసిగి మండల వివిధ ఇరవై ఆరు గ్రామాల ప్రజలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అందులో భాగంగానే మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి ఆర్డిటి సంస్థ సంబంధించి నిధులు వచ్చే దానికి సంబంధించి నిలిపివేయడం జరిగింది. దానికి వ్యతిరేకంగా కాకుండా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఆర్డిటి సంస్థ చేస్తున్నటువంటి సేవలు మరి ఒక నియోజకవర్గంలోనే ఐదు వందల యాభై మూడు ఇళ్లలో మరి ఆర్డిటి సంస్థ నిర్మించింది. అలాగే బడులకు సంబంధించి దాదాపు వేల వేల రూపాయలు ఖర్చులు పెట్టి మరి ఆర్డిటి సంస్థ మరి బడులు నిర్మిస్తున్నారు. అదేవిధంగా మరి పల్లెపాడు అయితే దాదాపు కోటి ఎనభై లక్షల రూపాయలతో పాఠశాల నిర్మాణ పనులు చేపట్టింది. ఇలాంటి ఆర్డిటి సంస్థ ఈరోజు గ్రాంట్స్ నిలిపివేయడాన్ని మేము వ్యతిరేకిస్తూ వెంటనే హెచ్సిఆర్ఏ ఎఫ్సిఆర్ఏ వెంటనే కొనసాగించాలా, ఆర్డిటి సంస్థను కొనసాగించాలని చెప్పేసి ఈరోజు శాంతియుతంగా ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి వివిధ గ్రామాల నుంచి విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అలాగే పాత్రికేయులు కూడా పాల్గొన్నారు. వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నా పేరు ఈరేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా.